నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి స్త్రీలను అదుపు చెయ్యడం ఏ మగాడి తరమో కాదు. అలాంటి వాళ్లను నమ్మితే మోసపోతారు, జాగ్రత్త. ఇప్పుడు తల్లిదండ్రులను భర్తనో మోసం చేసి మీ దగ్గరకు వస్తున్నారు అంటే రేపన్న రోజు మిమ్మల్ని మోసం చేసి వేరే వాడి దగ్గరకు పోరు అన్న గ్యారంటీ లేదు. వాళ్ళు నిలువునా ముంచేసిన తరువాత ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు. అలాంటి వాళ్ల కోసం మీ భార్య పిల్లలను లేదా తల్లిదండ్రులను దూరం చేసుకుంటే ఒంటరిగా మిగిలిపోతారు, జాగ్రత్త. విద్యార్థులకు చదువు గురించే కాకుండా వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఆర్థిక లబ్ధి పొందుతారు. మీరు వేచి ఉన్న సమయం వచ్చేసిందనే చెప్పుకోవాలి. డబ్బు రావలసిన దగ్గర నుండి మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆహార నియమాలు పాటిస్తూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. గతంలో ప్రారంభించిన ప్రతి పని కూడా ఈ సమయంలో పూర్తి చెయ్యగలుగుతారు. మీ తోటి వారికి మీరు చెయ్యగలిగిన సహాయం చేస్తారు. ఈ రాశి వారు మీకున్న సమస్యలను మర్చిపోయి మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. రేపటి రోజున మీరు ఎవరి విషయంలోనూ జోక్యం చేసుకోకండి. అనవసరమైన ఇబ్బందులు, సమస్యల్లో సిక్కుకుపోతారు. విహారయాత్రకు వెళ్ళడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. అలాగే మీరు పోగొట్టుకున్న వస్తువు దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు దూరం అయిన వ్యక్తులను కలుస్తారు. రేపటి రోజున మీ స్నేహితులతో కలిసి చక్కటి సమయాన్ని గడుపుతారు, కాలక్షేపం చేస్తారు. దూర బంధువుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఈ రాశి వారికి రాబోయే కాలం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంప్రూవ్మెంట్లు పెరుగుతాయి. విశేషంగా వీరికి ఆర్థిక లబ్ధి అన్నది చేకూరుతుంది. రేపటి రోజున ఈ రాశి వారు మీకుండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి ఆదిత్య స్తోత్రం పారాయణం చేయడం. ఈ రాశి వారు చాలా విషయాలలో లబ్ధి పొందబోతున్నారు. మీ పనితీరులో మెరుగుదల ఉంటుంది. దానివల్ల పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాట నైపుణ్యం వల్ల మీరు ఏ రంగంలో ఉన్నా సరే విజయం సాధిస్తారు. ప్రతి విషయంలోనూ మీ కుటుంబ మద్దతు పొందుతారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు అందుతాయి. మీ పై అధికారుల ప్రశంసలు అందుతాయి. ఈ రాశి వారి పరిహారంలో శ్రీరామరక్ష స్తోత్రాన్ని 9 సార్లు పారాయణం చెయ్యండి. ఎందుకంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత అవమానం జరిగినా, ఎవరు దూరమైనా, ఏది పోయినా ఆఖరి వరకు ధర్మం కోసం పోరాడిన ఆ శ్రీరామచంద్రుణ్ణి ఆదర్శంగా తీసుకుంటే ఎటువంటి కష్టాలనైనా సరే ఎదిరించి విజయ పరంపర మోగిస్తారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.